Hello friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము డోరా కేక్స్ తయారు చేసుకుందామండి. నేనైతే ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ప్రాసెస్ విధానం చూద్దాము. ముందుగా జల్లెడ పట్టుకుందామండి. ఒక కప్పు మైదా పిండి. ఇప్పుడు జల్లెడ పట్టుకోవడం అయిపోయిందండి. మిల్క్ పౌడర్ కొద్దిగా, చక్కెర టూ టూ టీ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే వంట సోడా కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు పాలు యాడ్ చేసుకుందాము. హాఫ్ కప్పు పాలు కొద్ది కొద్దిగా కలుపుకుంటూ, మరి పల్చగా కాకుండా మరి గట్టిగా కాకుండా మనం దోశ దోశ మనము తెసి వేసుకుంటున్నామండి, ఆ విధంగా రావాలి. ఇప్పుడు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ హనీ వేసుకుందామండి. ఒక స్పూన్ అన్నా వేసుకోవచ్చు, రెండు స్పూన్లన్నా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మనము ఇలా ఈ టెక్స్చర్లో రావాలండి. మరి అంత పల్చగా కాకుండా మరి అంత గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే మన పర్ఫెక్ట్గా వస్తుందండి డోరా కేక్స్. ఓకే అండి, ఇప్పుడు మనము కేక్స్ తయారు చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తవ్వ వేడయ్యాక లో ఫ్లేమ్లో మనము ఒక రెండు నిమిషాలు బాగా సైడ్స్ కాలేటట్టు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు సైడ్స్ బాగా ఫ్రై అయ్యాక చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి. వావ్! ఈ సైడ్ కూడా కింద కాల్ కాల్చిన తర్వాత మనము తీసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు తీసేసుకుందాము. ఫ్రై అయిపోయింది. ఈ విధంగా నేను డోరా కేక్స్ తయారు చేసుకున్నానండి. చూస్తున్నారు కదండి, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనము డైరీ మిల్క్ కొద్దిగా కరిగించి ఇప్పుడు మైన దీని మీద మనము అప్లై చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేను అప్లై చేసుకున్నాను. ఇప్పుడు మనము ఇలా ఇలా సర్వ్ చేసుకుని నైఫ్ సహాయంతో చూస్తున్నారు కదండి, మనం రెడీ చేసుకున్న డోరా కేక్స్ రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. అంతేనండి, చాలా సింపుల్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి పెడితే పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.